Hi friends, welcome to our channel. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న క్లాత్ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ ఏమో కస్టమర్ ఇచ్చారు. ఇంత ఈ గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ నాకు ఫ్రాక్ కావాలి, అలాగే దీనిపైకి కోట్ మాదిరిగా ఒక బ్లౌజ్ కూడా కావాలి. దానికి ఏ కలర్ ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుందో మీరే తీసుకొని స్టిచ్ చేయండి అని కస్టమర్ అయితే చెప్పారు. దానికైతే నేను ఈ రెడ్ కలర్ది పేరప్ చేశాను. ఈ ఫ్యాబ్రిక్ అయితే నేను పార్టీ వేర్కి యూజ్ అయ్యేలా ఇలా తీసుకున్నానండి నెట్ ఫ్యాబ్రిక్లో. అలాగే దీనికి సైడ్స్కి ఇటువైపు అటువైపు ఇలా కట్ వర్క్ ఇచ్చారు. సో ఫ్రెండ్స్, మనకైతే గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫైవ్ మీటర్స్, ఇదేమో వన్ మీటర్ అలా తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఈ ఫ్యాబ్రిక్తో అయితే ఈ డ్రెస్ వచ్చేసి ఐదు రకాలుగా వేసుకునేలా డిజైన్ చేశాను. ఈ ఫ్యాబ్రిక్తో ఫైవ్ మోడల్స్ ఏ విధంగా స్టిచ్ చేశానో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూ ఉండండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you అండి.